Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole కపిలావు కోడెదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క Ongole కపిలావు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, దీనికి కోడెదూడ కూడా ఉంది, చూస్తున్నారు కదా వీడియోలో. ఇది రెండవ ఈతనంట. ప్రజెంట్ మాత్రం రోజు మీద 3 లీటర్ల పాలు ఇస్తుందట. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రేటు వివరాలు, దానికి సంబంధించి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. పాలు వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనిపిస్తుంది.